ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి, చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. శారీ మొత్తం కూడా ఇట్లా మీకు డిఫరెంట్ ప్రింట్ తోటి గ్యాప్ బోర్డరు, అది కూడా జరీ తోటి ఆల్ ఓవర్ అంతా కూడా మీకు వీవింగ్ ఇచ్చారు. సెల్ఫ్ అండి, సెల్ఫ్ కాంబినేషన్ తోటి వస్తుంది. లైట్ వెయిట్ జార్జెట్ అండి, అందులో కూడా ఇప్పుడు మోస్ట్ డిమాండింగ్ బటర్ఫ్లై డిజైన్ అన్నమాట. అసలు ఎంత లైట్ వెయిట్ ఉందంటేనండి ఫెండి ఫ్యాబ్రిక్, అంటే మంచి ఫ్యాన్సీ వెరైటీ అండ్ బోర్డర్లో కూడా మంచి జరీ కాంబినేషన్ లాగా ఇచ్చేసారు. శారీ అంతా మ్యాంగో వీవింగ్ కంప్లీట్ మొత్తం. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం సూపర్ హోల్సేల్ షాప్ దగ్గర నుంచి సూపర్ కలెక్షన్స్ అయితే షేర్ చేయబోతున్నాను. shree maruti silk house అండి, అందరికీ పరిచయమే కదా. మార్కెట్లో చాలా చాలా మంచి జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్కి అందించే షాప్ అండి. అండ్ అలాగే 50 years of చాలా ఓల్డెస్ట్ షాప్ అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ మీకు అన్ని రకాల వెరైటీస్ అయితే దొరికిపోతాయి. అంటే ఇన్కేస్ ఎవరికైనా పెట్టుబడులకు కావాలి అనుకున్నా, మ్యారేజ్ సీజన్కి తక్కువ బెస్ట్ కలెక్షన్ కోసం చూస్తుంటే పెట్టుబడుల దగ్గర నుంచి పెళ్లి పట్టు చీరల వరకు అన్నీ అయితే దొరికిపోతాయి. బ్లౌజ్ పీసెస్ కూడా. ఇన్ కేస్ లేదు మీరు బిజినెస్ చేస్తున్నారు, మంచి కలెక్షన్స్ కావాలి, అన్ని రకాలు ఒకటే దగ్గర ఉండాలి అనుకున్నా అలా కూడా దొరికిపోతాయి. లేదు కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేద్దాం అనుకుంటున్నారు, తక్కువ రేట్లో కావాలి అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో శారీస్ కావాలి అనుకున్న అన్ని రకాల వాళ్ళకి ఇక్కడైతే మంచి కలెక్షన్స్ అయితే దొరికేస్తాయి. కదే ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు షాప్కి విజిట్ చేస్తే మీకు నచ్చిన ఏదైనా సరే సింగిల్ సెట్ కావాలన్నా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ అయితే మాత్రం మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఇంకా వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది, అందులో కూడా అయితే ఐటమ్స్ అనేవి మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. అండ్ అడ్రస్ వచ్చేసరికి మనకి మదీనాలోని 94 బస్ స్టాప్ అందరూ తెలుసు కదండి. 94 బస్ స్టాప్ దగ్గర నుంచి మీరు ఇట్లా ఫస్ట్ లెఫ్ట్ తీసుకోగానే పక్కనే ఉంటుందండి. మీకు మధ్యలో అంటే 94 బస్ స్టాప్ దగ్గర నుంచి జస్ట్ లెఫ్ట్ తీసుకోగానే shree maruti silk house అనే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. సో ఇంకా వీడియోలోకి వెళ్ళి కొన్ని అంటే శాంపిల్స్ అంటే స్టాక్ చూసారు కదా, జస్ట్ ఇప్పుడే వచ్చిందండి స్టాక్ అయితే. ఇట్లా ప్రతిరోజు కూడా స్టాక్ అయితే వస్తూనే ఉంటుంది, అప్డేట్ అయిపోతూనే ఉంటుంది. ఈ రోజు వచ్చిన లేటెస్ట్ కలెక్షన్స్ ఏమైతే ఉన్నాయో అది ఈరోజు మీకు వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ అయితే చూపించేస్తాను. సో వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఐటమ్స్ అన్నీ మనకి ఇక్కడ రెడీగా ఉన్నాయి, ఒక్కొక్కటి వన్ బై వన్ విత్ ప్రైజెస్తో సహా అయితే మెన్షన్ చేస్తాను. సో ఫస్ట్ ఐటమ్ అయితే చూడొచ్చండి. అసలు క్లాత్ అయితే ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి, చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ ఇది పళ్ళు పాటు మీరు చూసేది, పళ్ళుకి మంచిగా ఫ్యాన్సీ టజిల్స్ కూడా అయితే వచ్చేసాయి. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఫ్యాబ్రిక్, కాకపోతే ప్రింట్ అయితే డిఫరెంట్ వస్తుంది. శారీ అయితే అసలు చూడండి, కొత్త డిజైన్తో లైట్ వెయిట్లో ఎంత అదిరిపోయిందో, చాలా బాగుంది డిజైన్ అయితే. అండ్ ఇందులో మీకు 8 కలర్ కాంబినేషన్స్ వచ్చినాయండి. అంటే సెట్కి ఎన్ని కలర్స్ వస్తే అన్ని మీరు సెట్ వైజ్గా ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. అంటే ఒక సెట్లో మీకు 6 వస్తాయి, ఒక సెట్లో 4 వస్తాయి, ఒక సెట్లో 8 వస్తాయి. అట్లా ఖచ్చితంగా సెట్ వైజ్గా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 390 రూపీస్ మాత్రమేనండి. 390 రూపాయల్లో మీకు బెస్ట్ ఐటమ్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసుకున్న మీకు ఇప్పుడు అందరూ స్టోన్ వర్కే అడుగుతున్నారండి. స్టోన్ వర్క్లో కూడా మీకు లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్లో మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఈరోజు ఈ కలెక్షన్ చూడొచ్చు. చూడండి, ఇదైతే మనకి పళ్ళు పాట వస్తుంది. పళ్ళులో మనకి ఏంటంటే 2 inches of lace border లాగా ఇచ్చారు. బోర్డర్లో అక్కడ గోల్డెన్ అండ్ సిల్వర్తో సిరోస్కి స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ ఇక్కడ ఉందండి, సారీ బ్లౌజ్ చూద్దాము. సో ఇది బ్లౌజ్ అన్నమాట. ఇట్లా డిఫరెంట్ ఇచ్చారు, ఇట్లా ఇచ్చేసారనమాట బ్లౌజ్ అయితే. శారీ మొత్తం కూడా ఇట్లా మీకు డిఫరెంట్ ప్రింట్ తోటి లైట్ వెయిటే వచ్చేస్తుంది. ఇందులో కూడా కలర్స్ అయితే చూడొచ్చండి. ఇందులో కూడా మీకు 8 కలర్ కాంబినేషన్ సెట్ అయితే వచ్చేసింది. ప్రైస్ ఎంత అనుకున్నారో తెలుసా? ఓన్లీ 310, అంటే 310 రూపాయలు పడుతుంది అంతేనండి. చూడండి ఎంత బాగున్నాయో. 8 కలర్స్ వచ్చినాయి ఇందులో కూడా. 8 కూడా మంచి టాప్ కలర్స్ అయితే ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు డోలాలోనే హ్యాపీగా జరీ బోర్డర్ కాంబినేషన్స్లో ఇంకొక బ్యూటిఫుల్ ఐటమ్ తీసుకొచ్చేసానండి. గ్యాప్ బోర్డరు, అది కూడా జరీ తోటి. హెవీ డోలా అండి, చాలా స్మూత్గా ఉంది శారీ కూడా. డిజైన్స్ కూడా మంచి డస్టీ రేంజ్లో ఇచ్చారు. ఈ కాంబినేషన్స్ కలర్స్లో చాలా మంది కస్టమర్స్ మోస్ట్ డిమాండ్ అయిపోయింది, అంటే అందరు ఇదే కలర్స్ అడుగుతున్నారు డస్టీ రేంజ్లో. అంటే శారీ ఎంత లైట్ ఉండి బోర్డర్స్ పళ్ళు డార్క్లో. ఇదైతే పళ్ళు పాటు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వచ్చేస్తుంది ఈ విధంగా. శారీ మొత్తం చూడండి ఎంత లైట్ వెయిట్ ఉంది, చక్కగా లైట్ క్రష్ కూడా ఉంది. బోర్డర్ అయితే మీకు గ్యాప్ బోర్డర్ జరీ బోర్డర్స్లో. ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే చక్కగా మీకు 5 to 6 colour combination set అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 370 రూపీస్ మాత్రమేనండి. 370 రూపాయల్లో మంచి ఫ్యాన్సీ ఐటమ్ పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో కూడా మీకు డిజైన్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. నేను జస్ట్ శాంపిల్స్కి వన్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసరికి పట్టు ఐటమ్స్ అండి. కలర్స్ చాలా బాగున్నాయి, ఏ కలర్ ఓపెన్ చేయాలో కూడా తెలియట్లేదు, అంత బాగున్నాయి చూడండి కలర్స్ అయితే. సో ఈ కలర్ అయితే ఓపెన్ చేస్తున్నాను నేను, అంటే సెల్ఫ్ అన్నమాట. సో కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్లో కూడా అడుగుతుంటారు కదా, మీకోసం టిష్యూ పట్టు. అసలు ఇది పట్టు అయినా అనిపిస్తుంది, అంత లైట్ వెయిట్ ఉంది శారీ ఓపెన్ చేస్తుంటే. అండ్ ఇదైతే మీకు వచ్చేసరికి రిచ్ పళ్ళు అండి. బ్లౌజ్ కూడా కాంబినేషన్ I think brocade ఇచ్చేసారు. ఇదిగో బ్రొకెట్, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా మీకు ఆల్ ఓవర్ అంతా వీవింగ్ తోటి వచ్చేస్తుంది. ఒక్కసారి చూపిస్తాను అది కూడా డిజైన్ అయితే ఎట్లా ఉంది అనేసి. చూడండి మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా మీకు వీవింగే ఇచ్చారు. సెల్ఫ్ అండి, సెల్ఫ్ కాంబినేషన్ తోటి వస్తుంది. ఇందులో కలర్స్ చూసుకుంటే మీకు నాకు తెలిసి 1 2 3 4 5 6 7 8 అండి. 8 కలర్ కాంబినేషన్ సెట్ అయితే ఇచ్చేసారు. ప్రైస్ కూడా వచ్చేసరికి ఓన్లీ 590 రూపీస్ మాత్రమే. 590 రూపాయల్లో చాలా చాలా బాగుంది. అంటే కొన్ని శారీస్ ఏంటంటే డైరెక్ట్గా చూస్తేనే మన కళ్ళకి బాగా అంతే. అందులో ఇది ఒక బెస్ట్ ఐటమ్ అండి. ఓన్లీ 590. ఈజీలో ఈజీగా మీరు 850 నుంచి 1000 వరకు మంచిగా సేల్ చేస్తారు. సో నెక్స్ట్ శారీ వచ్చేసరికి చూసుకుంటే కంప్లీట్ లైట్ వెయిట్ జార్జెట్ అండి. అందులో కూడా ఇప్పుడు మోస్ట్ డిమాండింగ్ బటర్ఫ్లై డిజైన్ అనమాట. సో మంచి ఫ్యాబ్రిక్, మంచి కలర్స్, మంచి డిజైన్. సో మరి ప్రైస్ కూడా ఎంతో తెలుసా? ఓన్లీ 350 రూపీస్ మాత్రమే. అంటే మంచి ప్రైస్లో కూడా ఇచ్చేస్తున్నారు. చాలా చాలా బెస్ట్ కలెక్షన్స్ అండి. సో ఎవ్వరు మిస్ చేయకండి. అండ్ బ్లౌజ్కి కూడా మీకు ఇట్లాంటి బటర్ఫ్లై డిజైన్ అయితే వచ్చేస్తుంది. హ్యాండ్స్కి కలర్ కాంబినేషన్స్ అయితే చూడొచ్చు. ఈ విధంగా మీకు 8 కలర్ కాంబినేషన్ సెట్ అయితే వస్తాయి. చూడండి ఎంత హైలైట్ ఉన్నాయో కలర్స్ అయితే. ఓన్లీ 350 రూపీస్ అండి. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఒరిజినల్ ఫెండి ఫ్యాబ్రిక్లో మీకు న్యూ డిజైన్ అయితే ఈరోజు ఇంట్రడ్యూస్ చేసేస్తున్నాను. అసలు ఎంత లైట్ వెయిట్ ఉందంటేనండి ఫెండి ఫ్యాబ్రిక్. ఇది మొత్తం సిల్వర్ జరీ తోటి కట్ వర్క్ వచ్చేసిందండి. శారీ అంతా కూడా మీకు లెహరియా స్టైల్లో వీవింగ్ లైన్స్ అయితే వచ్చేసాయి. అండ్ బ్లౌజ్ కూడా కంప్లీట్గా మొత్తం హ్యాండ్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇదంతా చూడండి ఎంత బాగుందో, మోతీ వర్క్, కర్దానా వర్క్ తోటి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే డిఫరెంట్ కలర్ సెట్ అయితే వచ్చేసిందండి. 6 కలర్ కాంబినేషన్ సెట్ అన్నమాట. ఈ విధంగా ఉంటుంది కలర్స్ అన్నీ కూడా. అండ్ ఇందులో మీకు డిజైన్స్ కావాలి అనుకున్న చాలా రకాలు ఉన్నాయి. ఇదైతే న్యూ డిజైన్ అండ్ ప్రైస్ కూడా ఓన్లీ 740 రూపీస్ మాత్రమే, 740 రూపాయలు అయితే పడుతుంది. Best design, best colour combination. So next చూసుకుంటే మంచి ఫ్యాన్సీ వెరైటీ అండ్ బోర్డర్లో కూడా మంచి జరీ కాంబినేషన్ లాగా ఇచ్చేసారు. ఇదే ఐటమ్ మీద మనం ఏదన్నా షోరూమ్స్లో చూసామంటే ఈజీగా 1000 ఎబోవ్ ఉంటుందండి. కానీ ఇక్కడ హోల్సేల్ ప్రైస్ అయితే 465 రూపీస్. పళ్ళు కూడా చూడొచ్చు, చాలా మంచిగా ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, హ్యాండ్స్కి అయితే బోర్డర్ వస్తుంది. శారీ అంతా మీకు ప్రింట్ చూసుకుంటే ఇక్కత్ పోచంపల్లి స్టైల్ ప్రింట్ ఉంది. కింద గ్యాప్ బోర్డర్ వచ్చి అందులో మీకు జరీ బుటాస్ అయితే ఇచ్చేసారు. ఇందులో కలర్స్ చూడండి ఎంత హైలైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో. 6 కలర్స్ వచ్చాయండి. 6 కూడా మీకు చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. ప్రైస్ అయితే ఓన్లీ 465 రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ అయితే మీకు మంచిగా పట్టు ఐటమ్ చూపించేస్తున్నాను. పట్టులో కూడా ఏ కలర్ ఓపెన్ చేయాలో కూడా తెలియట్లేదండి. సరే ఈ కలర్ అయితే ఓపెన్ చేస్తాను.
ఇదిలో పట్టు ఐటమ్ అంటే ఇప్పటి వరకు ఎక్కడ దొరకని న్యూ డిజైన్ చూడొచ్చు, ఎంత బాగుందో చూడండి. శారీ మొత్తం రిచ్ పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ అయితే కనుక కంప్లీట్గా మీకు ఈ విధంగా బ్రొకెట్ లాంటి వీవింగ్ తోటి బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా మ్యాంగో వీవింగ్ కంప్లీట్ మొత్తం. అండ్ టూ సైడ్స్ కూడా ఈక్వల్ జరీ బోర్డర్స్. అసలు ఎంత డిఫరెంట్ కాంబినేషన్ ఉందంటే చాలా చాలా సూపర్ హిట్ డిజైన్. మొత్తం వీవింగ్ అనండి. బ్యాక్ సైడ్ కూడా ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో చూడండి. బ్యాక్ సైడ్ కూడా ఫ్రంట్ సైడ్ లాగా ఉంది. ఇందులో ఇంకా కలర్స్ చూసుకుంటే వన్ బై వన్ ఒక్కొక్క కలర్ చూపించేస్తాను, అలా చూస్తుండిపోతారు. మంచి టిష్యూ పేస్టల్ షేడ్స్ ఉన్నాయి అండ్ డార్క్ షేడ్స్ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి. 8 కలర్స్ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. 8 వచ్చినాయి అంటే ఈ సెట్కి 8 కూడా డిఫరెంట్ వచ్చేసాయి కలర్స్. చూసారా, ఇది కూడా మనకి లైట్ గ్రీన్ షేడ్లో వచ్చింది. అది ఇంకొక డిఫరెంట్ కలర్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది క్రీమ్ కలర్ అండి విత్ మెరూన్ బోర్డర్ తోటి. ఎంత బాగుందో కదా, సూపర్ కలరు. అన్నీ బాగున్నాయండి, ఇది ఇది అని చెప్పలేం, అన్ని కలర్స్ సూపర్ హైలైట్. ప్రైస్ అయితే ఓన్లీ 720 రూపీస్ అండి. 720 రూపాయలకి ఇంత బెస్ట్ పట్టు శారీ కలెక్షన్ అయితే. ఇవే కాదండి, ఇక్కడ ఇంకా చాలా శారీస్ అయితే ఉన్నాయి. సో మీకు మంచి కలెక్షన్స్ జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్లో కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి shree maruti silk house. లేదు మీ మ్యారేజ్ కలెక్షన్స్కి ఎవరికైనా పెట్టుబడులకి దగ్గర నుంచి మీకు పెళ్లి పట్టు చీరలు కావాలి అనుకున్నా కూడా అన్నీ ఇక్కడ మీకు హోల్సేల్ ప్రైస్లోనే పర్చేస్ చేసుకోవచ్చు. అంటే మీకు బయట రీటైల్గా ఒక్కసారి కొనే రేటుకి ఇక్కడ మీకు 2-3 చీరలు వచ్చేస్తాయండి. అది డిఫరెన్స్ అన్నమాట. సో చాలా మంచి నమ్మకమైన షాప్ అండి. అండ్ ఏంటంటే మీకు వీడియోలో జస్ట్ ఏదో ఒక 7-8 వెరైటీస్ మాత్రమే చూపించగలిగాము. డైలీ అనేది న్యూ స్టాక్ అయితే అప్డేట్ అయిపోతూనే ఉంటుంది. ఇంకా డైలీ అప్డేట్స్ కోసం మీకు అంటే రాలేకపోతున్నాం, ఎలా మేము అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే హోల్సేల్ గ్రూప్ కూడా ఉంది. అందులో కూడా మీరు జాయిన్ అయిపోతే డైలీ అనే ఫొటోస్ అయితే అప్డేట్ చేస్తూనే ఉంటారు విత్ ప్రైస్తో పాటు. కంప్లీట్ డీటెయిల్స్ కోసం ఒక్కసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. వీడియో నచ్చితే అందరూ లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.